నమస్కారం. కాళేశ్వరం కహాని రాస్తే రామాయణం అవుతుంది, చెప్తే భారం అవుతుంది, భారతం అవుతుంది. కనుక కాళేశ్వరం కహాని గురించి ఆవేదనతో చెప్తున్న కొన్ని నిజాలు మళ్ళీ మనం మాట్లాడుకోవాలి. నేను చెప్పాను కదా, ఇది బహుళార్థ సాధక ప్రాజెక్టు. దీనిలో ఇన్ని పైప్ లైన్లు, ఇంత రిజర్వాయర్లు, ఇన్ని సబ్ స్టేషన్లు, ఇంత నీటి నిల్వ సామర్థ్యం. మనం ఒక మాట చెప్పుకుందాం, మన ఇంట్లో రేపు నల్లా రాదంటే మనం ఏం చేస్తాం? ఇవాళ వచ్చిన నీళ్ళనే వీలైనంత వరకు ఒడిసి పట్టుకొని మన ఇంట్లో ఉన్న బిందెలు, చెంబులు, ఆఖరికి మగ్గులు కూడా నింపి పెట్టుకుంటాం రేపు రాదని తెలియగానే. అట్లానే మన కేవలం నదిలో నీళ్లు కిందికి పోతుంటే వాటిని ఒడిసి పట్టుకోవడానికి పెద్ద ఆనకట్ట కావాలని ఉంటుంది మనకు. కానీ ఆనకట్ట కడితే దానికి భూసేకరణ కావాలి. భూసేకరణ సమస్యలు చాలా వస్తాయి. ముఖ్యంగా గోదావరి నది మేడిగడ్డ దాట మేడిగడ్డ దాటక ముందే పైనుంచి ప్రాణహితలో పక్కన మహారాష్ట్ర ఉంటుంది, కిందికి వచ్చిన తర్వాత మళ్ళీ ఛత్తీస్గఢ్, ఇవన్నీ రాష్ట్రాలు మనకు అడ్డం వస్తాయి. అంటే ఏ అవతల దిక్కు ఓ రాష్ట్రం, ఇవతల దిక్కు ఓ రాష్ట్రం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతిసారి కూడా మనం ఈ భూసేకరణ సమస్య వస్తుంది. అందుకని ప్రాణహిత చేవెళ్ళు ఎందుకు మార్చారని కూడా ఇవాళ మాట్లాడుతున్నాను, స్పష్టంగా చెప్తున్నాను. ప్రాణహిత చేవెళ్లకు దీనికి తేడా ఏం లేదు. కాకపోతే మనం నిల్వ నీటి నిల్వ సామర్థ్యం చేసుకున్నాం. అట్లానే నీళ్లు ఎక్కడ కిందికి ఎక్కువ ఉన్నాయో అవైలబిలిటీ ఉంది దాన్ని తీసుకున్నాం. ఒకవేళ నిజంగానే ప్రాణహిత చేవెళ్లలో ప్రాజెక్టు చేపట్టుంటే KCR గారు రీజ రీడిజైన్ చేయకుండా అక్కడ ఇంకో ముప్పై ఏళ్ళైనా ప్రాజెక్టు పూర్తిగా అయిపోయేది. ఎందుకంటే మహారాష్ట్ర అభ్యంతరాలు ఉంటాయి. నూట యాభై రెండు మీటర్లని నూట నలభై ఐదు మీటర్లకు కుదించుకోమన్నారు. ఆ నూట నలభై ఐదు మీటర్లకు కూడా పెద్ద ఎత్తున అభ్యంతరాలు వచ్చినాయి. ఆ తర్వాత అక్కడి నుంచి మనకు అటవీ సంరక్షణ చేపలు, అది మన వన్యజీవి ప్రాణ రక్షణ కేంద్రం ఉంది, అది కూడా పెద్ద సమస్య వచ్చేది మనకు. ఎందుకంటే ఆ అనుమతులు రావడం ఏళ్ళు పూలు పట్టేవి. కనుక రీడిజైన్ చేయడానికి సహేతుకమైన కారణాలు ఉన్నాయి. దాన్ని కూడా ఈ రాజకీయ పార్టీలు, ముఖ్యంగా జాతీయ పార్టీలు రెండు రాజకీయం చేసి ఒకే మాట మాట్లాడుతున్నారు. ఇవాళ రెండు జాతీయ రాజకీయ పార్టీలు BJP కానీ Congress కానీ వాళ్ళ విమర్శలు కాళేశ్వరం మీద ఒకే విధంగా ఉంటున్నాయి. నెంబర్ వన్. రెండోది ఏంటంటే ఈ మొత్తం ప్రాజెక్టు విషయానికి వస్తే మనకు ఆ నీటి నిల్వ సామర్థ్యం పెంచుకొని చేసే క్రమంలో లక్ష కోట్లు వృధా అయినాయి, ఇంకా లక్ష నలభై అంటున్నారు. ఖర్చు అయింది ఇంత అయితే నిజంగా వృధా అయింది మహా అయితే నా ఉద్దేశం ఏంటంటే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మొత్తం మేడిగడ్డ బ్యారేజీ మొత్తం మళ్ళీ తీసి నిర్మించిన ఐదు వేల కోట్ల కన్నా ఎక్కువ దాటాయి. అట్లానే మూడు బ్యారేజీలు కలిసి పదివేల కోట్లు దాటవు. కానీ పదివేల కోట్లు నష్టం కాదు ఇక్కడ. వెయ్యో రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు అయితే అన్ని బ్యారేజీలు మూడు కూడా రిపేర్ అవుతాయి, సమస్య లేదు. కనుక నేను చెప్పాను కదా మొదటి నుంచి దీన్ని బదనం చేసే క్రమం చేస్తున్నారు. రెండోది ఏంటంటే రైతు చైతన్యం సరిగ్గా లేకపోవడం వల్ల, ఈ ప్రాజెక్టును రాజకీయంగా చూడడం వల్ల జరుగుతున్న క్రియ. అంతేందుకు సరే కుంగిపోయింది, కూలిపోయిందా కాళేశ్వరం కూలేశ్వరం అయిందా, లేకుంటే కూలిపోయిందా కుంగిపోయిందా అంటే కేవలం రెండు పిల్లలు కుంగిపోయినాయి. ఆ ఎనభై ఐదు మేడిగడ్డ పిల్లలలో, మేడిగడ్డ బ్యారేజ్ పిల్లలలో ఏడేడు పిల్లర్లు కలిపి ఒక బ్లాక్ చేశారు. వీలైతే ఆ రెండు పిల్లలను బాగు చేసే క్రమం లేకపోతే ఆ ఏడు పిల్లలను తీసేసి మళ్ళీ కట్టుకోవచ్చు, నష్టమేం లేదు. దీనిలో ఇంజనీర్లాగా మాట్లాడుతున్న రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ కొందరు ఇంజనీర్ల పేరు మీద ఏది BRS కి వ్యతిరేకంగా, KCR కి వ్యతిరేకంగా కేవలం దిమ్మెత్తిపోయడానికి కూడా మాట్లాడుతూ చేస్తున్న ఆరోపణలో కాగ్ నివేదిక ఒకటి. కాగ్ నివేదికలో యాభై వేల ఎకరాలు కూడా వారలేదని చెప్పి ఒక లెక్కలు చూస్తే మొత్తం మనకు స్పష్టంగా కనపడతాయి అంటున్నా ఆ లెక్కలన్నీ కూడా. ఇవాళ కాళేశ్వరం నీళ్లు లేకుండానే, కాళేశ్వరం ఎట్లా అంటే పదిహేడు లక్షల ఎకరాలు కొత్తగా ఆయకట్టు, పద్దెనిమిది లక్షల ఎకరాలు, సుమారు ఇరవై ఏడు లక్షల ఎకరాలకు మొత్తం అంటే స్థిరీకరణ. ఉదాహరణకు శ్రీరామ్ సాగర్ నీళ్ళు లేకపోతే మిడ్ మానేరు నుంచి అవసరమైతే వరద కాలువ ద్వారా పైకి పైకి ఎత్తిపోసి శ్రీరామ్ సాగర్ నింపడం ద్వారా కూడా మళ్ళీ కిందికి నీళ్ళు రావడం ఆ రకంగా. రెండోది ఏంటంటే మనకు అక్కడి నుంచి శ్రీరామ్ మనకు రంగనాయక సాగర్ వచ్చే క్రమంలో కూడా అనేక మన రిజర్వాయర్ నింపుకునే ప్రయత్నంలో కూడా మనం ఆ నీళ్ళను వినియోగించే ప్రయత్నం చేయొచ్చు. అంతేందుకు కూడేలి వాగు నింపుకున్నాం పోయినసారి, కూడేలి వాగు మొత్తం సస్యశ్యామ ఇక్కడి నుంచి అప్పుడు నిండు కుండలాగా ఎండాకాలంలో కూడా నిండు కుండలాగా వాగు వారింది. అట్లాగే మనకు మనకు సింగూరు దాకా మల్లన్న సాగర్ నుంచి మనకు ఒకవేళ మంజీరా నదిలో సరిగ్గా లేకపోతే నీళ్లు మా సింగూరు దాకా ఎత్తిపోసే పథకం తీసుకునే ప్రయత్నం చేసినాం. అట్లానే ఇప్పుడు మనకు కొండపోచమ్మ సాగర్ ద్వారా రామాయంపేట కాలువ, కొండపోచమ్మ సాగర్ ద్వారా ఇప్పుడు నిన్నగాక మొన్న Revanth Reddy శంకుస్థాపన చేసిన గంధమల్ల, గంధమల్ల నుంచి మనకు పైకి బస్వాపురము, అట్లాగే కోనాపూర్ ఏది మనకు కొడకళ్ళ దగ్గర ఉన్న కోనాపూర్ పక్క నుంచి మల్లన్న సాగర్ నీళ్ళు వస్తే ఇక్కడి నుంచి ఇంకొక కాలువ ద్వారా మనకు గంధమల్ల రిజర్వాయర్ నింపుకోవడం, ఇవన్నీ చేసే ప్రయత్నంలో ఈ ప్రాజెక్టును సరిగ్గా అర్థం చేయించడంలో విఫలమైందా, లేకపోతే ఈ దుర్మార్గ ప్రచారం వల్ల తప్పును తప్పు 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 అని అంటే వెనకట బ్రాహ్మడు మేక సామెత ఉంది కదా, అది మేక కాదు కుక్క అని, మేక కాదు కుక్క అంటే ఆఖరి కుక్క అనుకొని విడిచిపెట్టిన సందంగా వాళ్ళ Telangana సమాజంలో ఇవాళ ప్రజలు కూడా రైతులు కూడా ఆ రకంగా బాధపడే పరిస్థితి వస్తుంది. అందుకని నేను ఏమంటున్నానంటే ఇది కుంగిపోయింది కూలిపోయింది కుంగిపోయింది కూలిపోయింది అని నిజమే అనుకునే పరిస్థితి వచ్చింది. నిజం గడప దాటేలోగా అబద్ధం పూర్తిగా రాజ్యం చేస్తుంది అని అంటున్నాను. ఈ రాజ్యం చేసే క్రమంలో నిజాన్ని ప్రజలకు జరపాల్సిన ఉద్దేశంతోనే నేను నాలుగు భాగాలుగా ఈ కాళేశ్వరం కహాని చేస్తున్నాను. ఇందులో ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు మనం చెప్పాల్సింది ఏంటంటే ఏదైతే ఈ ప్రచారంలో వాస్తవం ఉందా లేదా అనే మాట మనం తప్పనిసరి రైతులకు ప్రజలకు చెప్పాల్సి వస్తుంది. రాజకీయ పార్టీలు అరకొర అంటే టీఎంసీలకు క్యూసెక్లకు తేడా తెలియని వాళ్ళు కూడా పెద్ద ఇంజనీర్ లాగా మాట్లాడుతున్నారు. నేను స్పష్టంగా చెప్తున్నాను, ఇవాళ మేడిగడ్డ నుంచి ప్రతి ప్రాజెక్టును నేను టూ వీలర్ మీద కానీ లేకుంటే తిరిగి కానీ సందర్శించిన వాడిని, అంటే ప్రతి అడుగు అడుగు తిరిగిన వాడిని. అవన్నీ చూసుకుంటే ఇది కొండపోచమ్మ సాగర్ వరకు ఇటు బస్వాపూర్ వరకు మనకు ఇవన్నీ అవగాహన ఉన్న ప్రాంతాలే కనుక కనుక ఇవాటికి కూడా వేల కిలోమీటర్ల కాలువలు తవ్వితే నీళ్ళు ఎందుకు వస్తలేవు అని అంటే స్పష్టంగా చెప్పాలంటే నింపడం పూర్తి కాలే. యాక్చువల్గా గమ్మత్తుగా ఏంటంటే ఈ ప్రాజెక్టు పూర్తయిన రెండు వేల పంతొమ్మిదిలో దాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. చేసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో అంటే జగన్మోహన్ రెడ్డి ఇటు నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రిగా, KCR గారు ఇక్కడ ముఖ్యమంత్రి, అటు ఫడ్నవీస్ని కూడా తెచ్చుకొని మూడు రాష్ట్రాల సమన్వయం సాధించుకొని ప్రారంభించుకుంటే ఇది అనుకోకుండా ఎన్నికల కన్నా ముందు అది రెండు పిల్లలకు కుంగిపోవడం, ఎన్నికలలో ఎవరు ఏం చేసే పరిస్థితి ఉంది, ప్రభుత్వం ఆపద్ధర్మంగానే ఉన్నది కనుక ఏం చేయలేకపోవడం, దీంతో ప్రభుత్వం కొత్తగా రాగానే దీన్ని ఏమి చేయకుండా కూలిపోయింది కూలిపోయింది అని ప్రచారం చేస్తూ ఎన్నికల్లో నిజంగా చెప్పానంటే ఒక రెండు నెలల తర్వాత కుంగిపోతే BRS ప్రభుత్వం అధికారంలోకి వచ్చేది అంటున్నాను నేను. నిజంగా మాట్లాడితే మూడు ముక్కలాటలో BJP కనుక కొంచెం గట్టిగా ప్రయత్నం చేస్తే BJP ఎక్కువ ఓట్లు గుంజుకుంటే బీఆర్ఎస్ గెలిచేది. అది రాజకీయంగా పక్కన పెడతాం, దాని పక్క దాన్ని ఇందులో ఇందులో ఇన్వాల్వ్ కానీ అని. కానీ నేను చెప్పే రాజకీయ విశ్లేషణ. అందుకనే ఇక్కడ అది కుంగిపోయింది కుంగిపోయింది కూలిపోయింది కూలిపోయింది అని పెద్ద ఎత్తున ప్రచారం చేయడం వల్ల వచ్చిన సమస్య. ఆ తర్వాత ఇవాళ కమిషన్ వేశారు, పీసీ ఘోష్ కమిషన్ ఏమో రాజకీయ నాయకులు పిలుస్తున్నది. ఆ సంగతి కూడా మాట్లాడి నేను ముగిస్తాను. ఈ లోపల ఏంటంటే ఈ ఇది కుంగిపోయిందని, మీది పూర్తిగా కూలిపోయిందని లక్ష కోట్ల వృధా, లక్ష కోట్ల వృధా, అవినీతి గురించి అట్లే మాట్లాడుతున్నారు, వృధా అయిందంటున్నారు. మరి ఈ అసెట్స్ అన్ని కళ్ళకు కనపడతలేదా? మోచేది ముంజేది కంకణానికి అర్థం ఎందుకు అన్నట్టు ఈ ప్రాజెక్టులన్నీ ఇవన్నీ కనపడతలేవా? రిజర్వాయర్లు కనపడతలేవా? పైపు లైన్ కనపడలేవా? సబ్ స్టేషన్ కనపడతలేవా? సొరంగాలు కనపడతలేవా? నిన్నటిదాకా కొట్టుకపోయిన మిడ్ మానేరును బాగు చేసింది కనపడతలేదా? ఇవాళ హైదరాబాద్ తాగునీరు సమస్య పైపు లైన్ Congress వాళ్ళు వేశారు, కాదనట్లేను నేను. Congress ప్రభుత్వం, ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదు. పార్టీలు శాశ్వతం అని మా అని అనుకొని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ప్రాజెక్టును మరింత దుమ్ము దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల రైతుల మీద కక్ష తీర్చుకోవడమే. చివరిగా రైతాంగానికి శిక్ష ఎందుకు, రైతాంగానికి నీళ్ళు ఎట్లా ఇవ్వచ్చు అని మాట్లాడి నేను ముగిస్తాను. నమస్కారం.